కొడతారు. ఊరికి ఒక కొంప లేదు.
తెలంగాణ కొట్టేస్తారా మరి?
ఇంకా ఇస్తామా? ఓట్లా పాడా ఎక్కడున్నాయి కొంపలు? కొంప గోడ ఏమన్నా కట్టించాడా? ఒక్క రూము ఒక్క కాడ ఇల్లు చూపెట్టిగో ముసలోళ్ళు ఉండండి అని ఊరి మీద మస్తు మంది అడుక్కుంటాండ్రు. బుచ్చగన్నం లెక్క ఏమను KCR వచ్చి
వచ్చేసారి ఓటు ఎవరికి వేస్తావు?
ఎవరికయ్యాను
ఓటేవా? అది నేరం కదా.
ఎవరికయ్యాను మునిగినా మంచిదే. అట్లా అంటారు, ఎక్కినాక రాజ్యం వెళ్తాండ్రు. ముసలోళ్ళని చూస్తలేరు, వయసులను చూస్తలేరు, పువ్వు చూస్తలేరు. ఓటెందుకు వేయాలి? ఆ రోజు పనంతా బొడగొట్టుకొని లైన్ లో ఉండి ఇక్కడే కూర్చుంటా. ఇంకా 10 ఏళ్ళు బతుకుతానేమో కానీ ఓటేయ.
అది నేరం కదా.
నేరమా గీరమా? ఏం నేరం? చచ్చిపోయిన రోజు వచ్చి బొందలో మన్నేయకుంటే మా ఆయన మున్సిపాలిటీ ఆడే గుంజుకపోతాడు.
అవునా? ఇప్పుడు పింఛన్ ఇస్తాను అమ్మ.
ఆ వెయ్యి దేనికి మొదలెడితే అయ్యా? కొడుకులు బిడ్డలు లేని వాళ్ళకు ఇంత నీడ గుంప ఇస్తే ఇన్ని కాటు బియ్యమో ఏదో తెచ్చుకొని.
డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడుగా.
ఏది ఎక్కడ కట్టినావు? ఇంటి ముందా, ఇంటి వెనకనా, కొత్తగూడెంలా, ఖమ్మంలా, కోయిరాల్లా, ఏ ఊర్లో లేదు. ఏది KCR కట్టిన ఇల్లు అని ఒక్క కాడ బోర్డు చూపెట్టమని ఒక గల్లీలో
మరి KCR గారు మంచి ఇల్లు కట్టుకున్నారు అమ్మ, మరి ఓపెనింగ్ పోలే.
అది కడతాడు. ఇక మందిని ముంచిందే కట్టడానికి, మందిని ముంచేదే కట్టడానికి. ఒక్కసారన్నా గెలవద్దా, ఒక్కసారన్నా గెలవద్దా, ఎక్కడెక్కడ డబ్బులని దాద్దాం అనుకున్నారు, దాస్తారు. అలాంటి ముసలోళ్ళం అయిపోతాం.
KCR 3 ఎకరాల భూమి ఇస్తానన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇస్తానన్నాడు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తానన్నాడు, ఉన్నోడికి బొక్కలు ఇస్తాడు, కట్టలు కట్టిస్తాడు. మాకెందుకు ఇవ్వద్దు? ఒక్కసారి మా ముంగడికి వచ్చి రమ్మాలి, ఆయన రావాలి మా ఓదలు. ఆయన సంగతి మేము చెప్తాం. మా ఆధార్ కార్డులు చెక్ చేయమాను, మా రేషన్ కార్డులు చెక్ చేయమాను, మా కుటుంబాలను చూడు మాను ఒక్కసారి. మాకే బంగ్లాలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నోనికి 10 ఆగాలు ఉన్నాయి భూములు. ఉన్నోనికి పరంపావులు ఉన్నారు కూడా అలానే అప్పగించుకుంటాడు. పరంపావులు ఏమని చెప్తాడు మాకు? ఎందుకు చెప్తాడు ఆయన? ఎందుకు చెప్తాడు ఆయన? లేనివాడికి ఇచ్చట అనుకున్నాడా, లేకుంటే ఉన్నోడికి ఇచ్చట అనుకున్నాడా? కట్టలు కట్టి KCR ఒక్కసారి వదులుకు రమ్మాను చెప్తాం అప్పుడు KCR సంగతి. రావాలి ఆయన. ఎందుకు రావద్దు? ఎందుకు రావద్దు? మమ్మల్ని ఎందుకు అన్యాయం చేస్తాడు? మాకు ఇంతవరకు రాసిన కార్డు లేదు ఈ ఓదలుల్లా. ఎందుకు ఉండద్దు? ఉన్నోడికి లేనివాడికి ఎందుకు ఉండద్దు? మాకు పింఛన్ లేదు మరి, అందుకే ఎందుకు కట్ చేసిండు? వికలాంగులకు మంచిగా మెడకల్లా తిరగకుంటున్నారికి పింఛన్ వస్తాను దోదలుల్లా, రైల్వే పనులు చేసినోడికి పింఛన్ వస్తాను దోదలుల్లా, మా ఉద్యోగాలు చేసినోడికి పింఛన్ ఉన్నది, వికలాంగుడికి పింఛన్ లేదు. ఎందుకు తీసేసిండు? ఎందుకు తీసేసిండు? ఆయన తెలియదా? ఆయన తెలియదా? KCR కు తెలియదా? ఎక్కడ ఏమున్నది ఏం లేదని తెలియదు ఆయనకు? అన్ని రకాల మమ్మల్ని కోసు చేస్తాడు, లేని వాళ్ళని దావ తెగుతాడు, నన్ను పెడతాడు KCR. ఎందుకు పెడతాడు? ఏ కారణంగా పెడతాడు KCR? ఒక్కసారి కూడా ఇక్కడికి రాడు. మిమ్మల్ని మాట్లాడినారు మీ అసలు పెద్దలు.
ఆయన అల్లునికి
ఎందుకు మాట్లాడినద్దు మమ్మల్ని? ఎన్న మమ్మల్ని నాదా అని చెప్తాడు.
అది చెప్పు చెప్పు.
ప్రతి ఆడదానికి ఇలువ ఉన్నది. ఇంత సంఖకు ఒక సంచేసినాము, మాకు లేదు ఇలువ.
సంచనాలే బుచ్చాల జోలనాలే అటు వంటలకి ఉన్నది, మాకు లేదు ఇలువ. మేము ఎంత కొట్టుకున్నా ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ హాయి మనంగా కట్టలు కట్టలు తెచ్చుకొని హాయి పడతారు, కానీ మాకు మాత్రం లేదు, ఏమీ లేదు. సిప్ప కడముంది ఒక సిప్పించిపోమని ఊరికచ్చి లేని వాళ్ళ మేము చిప్పు అడుక్కుంటాం, చిప్పు ఇవ్వమని అడుక్కుంటాం మేము. ఆ KCR ఒక సిప్పించిపోమ్మని రమ్మన్నా ముందు నేను ఖచ్చితంగా మాట్లాడగలుగుతా. ఎన్ని మాటలైనా ఎంత సోదైనా ఆయనతో ఎంత ఎల్లవయ్యన్నా అంత ఎల్లవస్తా నేను. రమ్మన్ ఇక్కడికి రావాలే ఖచ్చితంగా.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.